Hello hi అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాల్టి రెసిపీ వచ్చేసి daniyala karapodi prepare చేస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తిన్నామంటే ఆ రుచే వేరండి. ఇలా గ్లాస్ జార్లో వేసేసుకుని నిలవ ఉంచుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వన్ కప్పు వరకు ధనియాలు తీసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఎండు మిరపకాయలు తీసుకుందామండి. నేను ఇక్కడ పదిహేను వరకు తీసుకుంటున్నాను, చిన్నవి కాబట్టి. పెద్దవైతే ఒక పది వరకు తీసుకుంటే సరిపోతుంది. ఎండు మిరపకాయల్ని ధనియాలు ముందుగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేస్తున్నానండి. కళ్ళుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు హింగువ వేసుకోవాలి. హింగువ వచ్చేసి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకుందామండి. గసగసాలు ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి ఫ్రై చేయకూడదు, మాడిపోతాయి. లాస్ట్లోనే వేసుకుని ఫ్రై చేసుకోవాలి గసగసాలు. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కమ్మటి స్మెల్ అనేది వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వేసుకున్న వెల్లుల్లి రెబ్బలు పక్కకు తీసేసుకోవాలండి. లాస్ట్లో పొడి చేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలతో పొడి చేసామంటే కాస్త తడి అనేది వస్తుందండి. ఇది కాస్త పొడి చేసుకున్న తర్వాత అప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, పొడి అయితే చక్కగా గ్రైండ్ చేసుకున్నాము. మనం ముందుగా పక్కకు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాము. గుమగుమలాడిపోతుందండి ధనియాల కారపొడి. ఇప్పుడు ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో వేసేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా ధనియాల కారపొడిని ప్రిపేర్ చేసేసుకున్నాము. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.